Welcome to Mega9 Boxoffice. నేను Kavya. Victory Venkatesh, natural star Nani వీరిద్దరూ కలిసి సినిమా చేస్తే ఖచ్చితంగా మంచి సినిమా అవుతుంది. ఆడియన్స్ బాగా ఎంజాయ్ చేస్తారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఈ సినిమాను ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో చేయాలి అనుకుంటున్నారట. వెంకీ నాని అనుకుంటున్నారా? కాదు, ఓ డైరెక్టర్. ఇంతకీ ఆ డైరెక్టర్ ఎవరు? ఈ క్రేజీ మల్టీ స్టారర్ ఇప్పటి వరకు ఎందుకు సెట్ కాలేదు? ప్రస్తుతం ఈ సినిమా ప్లానింగ్ లో ఉందా? ఇప్పట్లో ఇది సాధ్యమేనా? Venkatesh, నాని ఈ ఇద్దరి కాంబోలో సినిమా చేయాలి అనుకుంటుంది ఎవరో కాదు, మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్. ఈ సినిమా కోసం గతంలో కథా చర్చలు కూడా జరిగాయట. కానీ ఎందుకనో ఈ ప్రాజెక్ట్ డిస్కషన్ స్టేజ్ నుంచి నెక్స్ట్ స్టేజ్ కు వెళ్ళలేదు. ఇప్పుడు మళ్ళీ ఈ ప్రాజెక్ట్ వార్తల్లోకి వచ్చింది. కారణం ఏంటంటే నాని నటించిన లేటెస్ట్ మూవీ హిట్ 3. శైలేష్ కొలను తెరకెక్కించిన హిట్ 3 మే 1న రిలీజ్ కానుంది. ఈ సందర్భంగా ప్రమోషన్స్ కోసం మీడియా ముందుకు వచ్చిన నాని వెంకీతో చేయాలి అనుకున్న ప్రాజెక్ట్ గురించి అసలు విషయం బయట పెట్టాడు. అయితే ఇప్పుడు త్రివిక్రమ్ ఎవరితో సినిమా చేయాలి అనేది ఇంకా తెలియని పరిస్థితిలో ఉన్నారు. కారణం ఏంటంటే బన్నీ అట్లీతో సినిమా చేస్తున్నాడు. ఇటీవల ఈ క్రేజీ పాన్ వరల్డ్ మూవీని అనౌన్స్ చేసిన విషయం తెలిసిందే. ఈ సినిమాతో పాటు త్రివిక్రమ్ తో సినిమా చేయాలని బన్నీ అనుకుంటున్నాట. అయితే బన్నీ కోసం త్రివిక్రమ్ రాసిన కథ సోషియో ఫ్యాన్సీ టచ్ ఉన్న కథ. అట్లీతో వేరే జోనర్, రెండు జోనర్లు సినిమాలు ఒకేసారి చేయడం కుదరదు. అందుచేత త్రివిక్రమ్ వేరే హీరోతో సినిమా ప్లాన్ చేయాలి అని అనుకుంటున్నాడు. అయితే వెంకీ ఫ్రీగానే ఉన్నాడు, కానీ నాని వరుసగా సినిమాలు చేస్తూ బిజీగా ఉన్నాడు. అందుచేత ఈ క్రేజీ మల్టీ స్టారర్ సెట్ అవ్వాలంటే కొన్నాళ్ళు వెయిట్ చేయాల్సిందే.